సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నంబర్ 6302400814.
జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనము అనుకున్న పనులు అనుకున్నట్లుగా అనుకున్న టైంకి సకాలంలో ఎటువంటి అడ్డంకులు కూడా లేకుండా జరిగి తీరాలి అంటే ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో అతిశయోక్తి మాత్రం లేదండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులు కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు వీడియోలో మనం తెలుసుకునేది ఏమిటి అంటే చాలా శక్తివంతమైనటువంటి దత్తమంత్రము ఒకటి ఉందండి. ఈ మంత్రాన్ని మనము చేస్తే తప్పకుండా చదివితే మనకి చాలా చక్కటి ఫలితాలు అనేవి లభిస్తాయి. చాలామంది జీవితంలో ఒక పని తలపెడితే ఆ పని అనేది వాళ్ళకి ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా ఏదో ఒక అడ్డంకి వస్తూ ఆగిపోతూ ఉంటుంది. ఎంతోమంది ఏం చేద్దామనుకున్నా సరే కొన్ని పనులు చేయలేకపోతూ ఉంటారు. వాళ్ళకి ఎంతో ఇష్టమైన పనులు, చాలా ఈజీ పనులు కూడా కొంతమందికి సకాలంలో జరగవు. కొంతమంది ఏదైనా ఇల్లు కడదామన్నా ఆ ఇల్లు మధ్యలో ఆగిపోవటము, లేదా స్థలం కొందామంటే కొనలేకపోవటము, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటే ఆ ఉద్యోగం కంపల్సరీగా వచ్చేస్తుంది అన్న చివరి మూమెంట్లో అది తప్పిపోవటము, ఇలా రకరకాల సమస్యలతో చాలామంది అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరగటం లేదని బాధపడుతూ ఉంటారు. వాళ్ళందరి కోసము ఈ చక్కటి దత్తాత్రేయ మంత్రము అండి. ఈ మంత్రం గనక ప్రతి నిత్యము గనక మీరు భక్తి శ్రద్ధలతో నమ్మకంతో గనక మీరు చదివితే చాలండి, మీరు అనుకున్న పని అనుకున్నట్లుగా జరిగి తీరవలసిందే. చాలామంది జీవితంలో ఎంతో అద్భుతాలు సృష్టించినటువంటి చాలా పవర్ఫుల్ అయినటువంటి మంత్రము. వాళ్ళు అనుకున్నది అనుకున్న టైంలో సకాలంలో ఎటువంటి విఘ్నాలు కూడా లేకుండా అనుకున్న దానికన్నా ఈజీగా త్వరగా అనేది పనులనేవి ముగియాలి అంటే మంచి కోసం చేసే ప్రతి పని కూడా తప్పకుండా నెరవేరుతుంది. మంచి కోసం మాత్రమే ఈ మంత్రాన్ని మీరు ఉపయోగించండి. మరి ఆ మంత్రం ఏమిటో మనం ఇప్పుడు స్క్రీన్ మీద ఇస్తాను. ఆ మంత్రాన్ని తప్పకుండా ప్రతినిత్యము చదవండి. ఓం దిగంబరాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్. ఓం దిగంబరాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్ అనే ఈ యొక్క మంత్రాన్ని గనక మీరు ప్రతినిత్యము చదవటం వల్ల మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో సజావుగా ఎటువంటి విఘ్నాలు లేకుండా మీరు సక్సెస్ఫుల్గా ఆ పనిని అనేది కంప్లీట్ చేయాలి అనుకున్నప్పుడు, ఒక పనిని స్టార్ట్ చేసినప్పుడు ఈ మంత్రంతో మనము స్టార్ట్ చేస్తే తప్పకుండా ఆ పనిలో ఎటువంటి విఘ్నాలు కూడా రాకుండా, వచ్చినా కూడా అవన్నీ కూడా సమసిపోయి మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగి తీరాలి అంటే తప్పకుండా మీరు ఎటువంటి ఖర్చు లేని ఈ మంత్రాన్ని ప్రతినిత్యము చదవండి. ఒక్కసారి చదివి చూస్తే మళ్ళీ మీరు చదువుతూనే ఉంటారు. అంతటి చాలా చక్కటి పవర్ఫుల్ అయిన మంత్రం అండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి.